హాయ్ అండి, welcome back to our channel me Suji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఈ రోజంతా ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్స్ అండి. అంటే ఏంటి ఇంత ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్స్ అనుకుంటున్నారా? ఏం లేదండి, అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, మా అంశుగాడు అండ్ మా పాప, వాళ్ళ స్కూల్లో annual day and farewell programs అనమాట. మార్నింగ్ సెక్షన్ ఏమో annual day and evening section ఏమో ఫేర్వెల్ ప్రోగ్రామ్. సో ఈరోజు అంతా నేనైతే ఫుల్ హడావుడి, అంటే చూడడంలో లేండి, చేయడంలో కాదు. సో చూడడంలో నేనైతే హడావుడి, అవి నేను చూసింది కాకుండా మీకు కూడా చూపించేద్దామని ఈ రోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ మార్నింగే లేచాను, ఈరోజైతే పూజ చేసుకోవాలి. సో అందుకని మార్నింగ్ లేచాను, ఇంకా పూజ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఒక పక్కన ప్రసాదం చేస్తాం కదండి దేవుడికి నైవేద్యం పెట్టడానికి, అదొకటి స్టవ్ మీద వేసేసాను. అది కంప్లీట్ అయ్యేలోపు నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే నేను చేసిన పనులు, ఇంట్లో వర్క్స్ అయితే ఫినిష్ అయినాయి, ఇంకా అంట్లు ఉన్నాయి. ఆ అంట్లు కూడా వచ్చాక చేసుకుంటానండి, ఎందుకంటే ఇప్పుడైతే టైం లేదు. మీతో చెప్పడానికి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను ఇలా టైం స్పెండ్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. ఇంట్లో క్లీనింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది అండ్ నేనైతే బాత్ కూడా చేసి వచ్చేసాను అండ్ శారీ వేర్ చేశాను. ఇప్పుడైతే చిన్నుగాని లేపాలి. ముందు నా పూజ అవ్వలేదండి, పూజ కంప్లీట్ అయ్యాక మా బుడ్డిగాని లేపుతానమాట. ఇప్పుడు ఆల్రెడీ టైం ఎయిట్ అయిపోయింది. ఎయిట్ అవ్వంగానే ఇంకా నాకు పూజ కూడా అవ్వలేదంటే మనకన్నీ లేటే. అండ్ స్కూల్కి వెళ్ళే టైం వచ్చి టెన్ లోపు వెళ్ళాలి, టెన్ కల్లా అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో ఈ లోపు నా వర్క్స్ ఇవి ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోతాను. మీకు కూడా చూపించేస్తాను అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది. మా బుడ్డిగాడు అంటే మా అక్క వాళ్ళ బాబు, వాడి పేరు అంశు అండి. వాడైతే డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉన్నాడు అండ్ పాప కూడా డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉందిలేండి. సూపర్గా ఎంజాయ్ చేయడమే, వాళ్ళు వేసేటప్పుడు మనం ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు కదా. సో ఈ రోజైతే ఇదే హడావిడి. అండ్ ఇంట్లో వర్క్స్ కూడా అలాగే ఉండిపోయినాయండి, రోజు చేస్తానే ఉంటాం, పనులు వస్తానే ఉంటాయి. మనం ఇవన్నీ కామన్గా చేసుకోవాల్సింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఇల్లు మరీ దరిద్రంగా ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ చేసి వెళ్ళం కదా, ఇంట్లో వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని వెళ్ళాలి మామూలుగా అయితే. మనకి మార్నింగ్ ఇలా టెన్కి టెన్ బిలో అంటే అసలు వర్క్స్ అయితే అవ్వండి. అదే లెవెన్కి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయితే కొంచెం వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని వెళ్ళొచ్చు. సో ఇప్పుడైతే మనం రెడీ అయిపోయి వెళ్ళిపోదాం. ముందు పూజ కంప్లీట్ చేసుకొని మా బుడ్డిగాడి కూడా వర్క్స్ ఫినిష్ చేసేసి అప్పుడు వెళ్తాం. ఈరోజు అయితే స్కూల్కి పంపించట్లేదు. మరి ఈ ప్రోగ్రామ్స్ ఉంటే మా బుడ్డిగాడు ఒకటే పాపం స్కూల్కి వెళ్ళి ఏం చేస్తాడు అని చెప్పి మేము ఎలాగో చూస్తున్నాం కదా, మా బుడ్డిగాడిని కూడా చూపించేద్దాము వాడికి కూడా ఎలా ఉంటుంది అనేది. అంటే వాడి స్కూల్లో already annual day program complete అయిపోయింది, అది కూడా వ్లాగ్ మీకు పెట్టేశాను. అండ్ ఇప్పుడు వీళ్ళ స్కూల్లో వ్లాగ్ అనమాట. వీడిని కూడా తీసుకెళ్ళి వీడు ఎలా ఎంజాయ్ చేస్తాడో కూడా చూద్దాము. సో ఈ రోజు అయితే వ్లాగ్ అయితే ఇదే. ఇప్పుడైతే మనం మన పనులకి డైలీ రొటీన్ వర్క్స్కి అయితే వెళ్ళిపోదాం. సరే సరే ఆగు. హాయ్ అండి, ఇదిగోండి మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడైతే మరి స్కూల్కి వెళ్ళే టైం కూడా అయ్యింది, టెన్ అయిపోయింది అనమాట. సో టెన్ కని చెప్పాను కదా, టెన్ బిలో అన్నారు, బట్ టెన్ అయితే అయ్యింది. మేమైతే రెడీ అయిపోయాం. మా బుడ్డిగాడిని కూడా రెడీ చేసాను. వాడేమో ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు ఇప్పుడు. లేక ఇంకా చాలుగా వెళ్దాం, అదనమాట మ్యాటర్. ఇప్పుడైతే ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాము. ఇక పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంట్లో పనులు కూడా ఫినిష్ అయినాయి. ఇప్పుడే మన పూజ అయిపోయింది. అలాగే అంట్లు ఓవర్, అంట్లు అయిపోయినాయి. ఇక్కడ క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట పని ఒకటి బ్యాలెన్స్ ఉంది. రైస్ అయితే పెట్టేస్తాను ఇప్పుడు. కర్రీ అనేది వచ్చాక డిసైడ్ చేయాలి, ఎందుకంటే కూరగాయలు కూడా లేవండి. సో అందుకని పనులు అలా లేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా ఫినిష్ అయిన పనులు అయితే ఇవి. ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోదాం, అక్కడ ఏం ప్రోగ్రామ్ జరుగుతున్నాయో చూసేద్దాం వెళ్ళి.
ఇక నేనైతే స్కూల్కి వచ్చేసాను. వాడి స్కూల్ నేమ్ వచ్చి భాష్యం స్కూల్ అండి. ఇంకా అక్కడికైతే వచ్చేసాను. నేను వచ్చేపాటికి అప్పుడే స్టార్ట్ అవుతా ఉంది ప్రోగ్రామ్. ఇదిగోండి ఫైనల్గా వాళ్ళ decoration part and parents already వచ్చి సెట్టింగ్లో కూర్చొని ఉన్నారు. సో మా అమ్మ అమ్మ అండ్ నాన్న ఇద్దరు వచ్చారు. మా బుజ్జిగాడు వాళ్ళిద్దరు అక్కడ కూర్చొని చూస్తున్నారనమాట. అండ్ మా బ్రదర్ కూడా వచ్చాడు. సో అందరం కలిసి వచ్చాము. ఇంకా చూస్తున్నాము ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. యాక్చువల్లీ నేను చెప్దాం అనుకున్నది యాన్యువల్ డే కాదండి, ఇది గ్రాడ్యుయేషన్ డే. నేను మర్చిపోయి చెప్పేశాను. సో గ్రాడ్యుయేషన్ డేకి ఇదిగోండి ఇలా రెడీ చేశారనమాట. వాళ్ళ డ్రెస్సెస్ చూసారా, అచ్చు గ్రాడ్యుయేషన్ అయిపోయాక వేసుకుంటారు కదా లాయర్లు, అలాంటి డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు, వేర్ చేసుకున్నారు. చాలా బాగున్నాయి. అందులో మా బుజ్జిగాడు కూడా చాలా బాగున్నాడు. సో మా చిన్నగాడు వచ్చి చూస్తున్నాడు అనమాట, వీళ్ళు ఏం చేస్తున్నారా అని. ఈలోపు వాడు వచ్చి చాక్లెట్ అండ్ బిస్కెట్ లాంటివి ఇచ్చారు తినమని. సో వాడు తింటూ ఇంకా చూస్తున్నారనమాట, ఎంజాయ్ చేస్తున్నారు ఏమేం చేస్తున్నారా అని. ఆల్రెడీ పిల్లల పేరెంట్స్ అందరూ వచ్చారు, వాళ్ళు కూడా వీడియోస్ ఫొటోస్ అలా తీసుకుంటున్నారు. ఇంకా ఒక్కొక్కరిని అంటే క్లాస్లో ఉన్న టూ సెక్షన్స్ ఉన్నాయండి వీళ్ళ యూకేజీ సెక్షన్స్. సో ఒక సెక్షన్ ఎప్పుడు ఒక సెక్షన్ తర్వాత అలా పంపిస్తున్నారు. ఇదిగోండి మా అంశుగాడైతే వచ్చేసాడు. ఇంకా గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ తీసుకోవడానికి అండ్ మెడల్ తీసుకోవడానికి ఇలా పిలుస్తారనమాట. పిలిచినప్పుడు వచ్చి తీసుకోవాలి అక్కడ. ఇంకా తెలిసిందే కదా, తీసుకునేటప్పుడు ఫొటోస్ వీడియోస్ అన్నీ కామన్గా ఉంటాయి. ఇప్పుడు బాబు ఉన్న రైట్ సైడ్ అయితే మొత్తం అన్నిటికీ ప్రిన్సిపల్ అండి. ప్రైమరీ సెకండరీ వింగ్ అని ఉంటాయి కదా, సో మొత్తం సెకండరీకి మెయిన్ అనుకుంటాం కాబట్టి ఆవిడ మెయిన్ ప్రిన్సిపల్. అండ్ మా బుజ్జిగాడికి లెఫ్ట్ సైడ్ ఉన్న ఆవిడ మాత్రం ప్రైమరీకి హెడ్ అనమాట, ప్రైమరీకి ప్రిన్సిపల్. సో వాళ్ళిద్దరు కలిసి ఇలాగా ఇస్తున్నారు graduation day certificate and prizes, prizes and medals లాంటివిలేండి. ఇంకా మా చిన్నగాడు ఏం చేస్తున్నాడు, వాడికైతే బోర్ కొట్టేసింది, ఏంటి ఎంతసేపు చేస్తున్నారు అన్నట్టు. మరి అక్కడ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు కదండి, అవ్వాలి కదా. మరి ఇప్పుడు దాకా ఇవ్వడమే సరిపోయింది. చూసారు కదా పిల్లలు ఎంతమంది ఉన్నారో. అండ్ సెక్షన్కి వచ్చి థర్టీ బిలో ఉన్నారండి. సో ఇదొక సెక్షన్ అండ్ ఇంకొక సెక్షన్ కూడా ఉంది. ఫస్ట్ అయితే ఈ సెక్షన్తో ఫొటోస్ తీసేసుకుంటున్నారు. ఫుల్ స్ట్రెంగ్త్ అయితే బాగా వచ్చేసారు. అండ్ ఇలాంటి మెడల్స్ అంటే వాళ్ళకి ఎంత యాంగ్జైటీగా ఉంటారు కదా. ఇంకా డాన్సెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయాక డాన్సెస్ స్టార్ట్ చేశారనమాట. ఇదొక సెక్షన్. అండ్ వీళ్ళు కూడా పేర్స్గా వేయడం అండ్ కలర్ కాంబినేషన్ డ్రెస్సెస్ కూడా చూసారు కదా, చాలా నీట్గా ఉన్నాయి. సాంగ్ అయితే ట్రై చేస్తాను పెట్టడానికి. వీళ్ళది కంప్లీట్ అవ్వగానే మా అంశు వాళ్ళదండి. సో ఆ సాంగ్ అసలు ఏం సాంగ్ పర్ఫామ్ చేస్తున్నారనేది చిన్నగా క్లిప్ అయితే పెడతాను కంపల్సరీగా.
చూసారు కదా, సాంగ్ మొత్తం కంప్లీట్గా చూపించేశాను. బట్ సాంగ్ మ్యూజిక్ ఏదో ఒకటి యాడ్ చేశాను. అక్కడున్న సాంగ్ పెడితే ఇంకా బాగుంటుందండి, మజా ఉంటుంది. బట్ ఇదిగోండి ఫైనల్గా వీళ్ళ సాంగ్ అయితే కంప్లీట్ బాగా వేశారు కదా, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తూ చేశారు. మా బుజ్జిగాడు అయితే ఫ్రెండ్స్ సీట్లోనే కూర్చొని వాళ్ళ అన్నకి మంచి సపోర్ట్ ఇస్తున్నాడు అనమాట. ఎలా అయినా పిల్లలు ఇంట్లో ఒకలా ఉంటారండి, స్కూల్లో ఒకలా ఉంటారు. స్కూల్లో అయితే చాలా క్రమశిక్షణగా అసలు చూడండి ఎంత బాగా చేస్తున్నారో. డ్యాన్సులు కానీ వాళ్ళు ఏది చెప్తే అది చేస్తారు. మన ఇంట్లో చేయమనండి ఎంత గోల గోలో. సో ఫైనల్లీ డ్యాన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఇప్పుడైతే నేను టూ పార్ట్స్గా పెడదాం అనుకుంటున్నాను అండి. ఇది పార్ట్ వన్, ఈ రోజుకి గ్రాడ్యుయేషన్ డే వరకు కంప్లీట్ అయిన వరకు పెడుతున్నాను. అలాగే పార్ట్ టూ నెక్స్ట్ రేపు టుమారో కంప్లీట్గా పెట్టేస్తాను. ఎందుకంటే ఫేర్వెల్ డే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. అది మొత్తం పెట్టేసరికి సిక్స్టీ మినిట్స్ పడుతుంది ఈజీగా. అంతసేపు చూడాలంటే మీకు కూడా చాలా కష్టం కాబట్టి టూ పార్ట్స్గా పెడుతున్నాను. ఇదిగోండి మెడల్ కూడా చూపించేస్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. మేమైతే ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి కంప్లీట్గా ఇంటికి వెళ్ళాక ఫుల్గా వంట చేసుకొని భోజనాలు చేయాలి. మా వంట అయితే అమ్మ పప్పు వండింది. సో పప్పును నేనేమో అప్పడాలు వేసుకోవడమే. ఈ రోజు అయితే ఇదే మా భోజనం సెక్షన్. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరు నచ్చితే please like, share and subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళంతా నా ఛానల్ని అందరికీ లింక్ ఫార్వర్డ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇక పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి, అవైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫేర్వెల్ మామూలుగా ఉండదు. ఇక ఆఫ్టర్నూన్ అంతా అదే సరిపోతుంది అనమాట. ఇంకా దానికోసం వెయిట్ చేస్తుండండి, ఎందుకంటే చాలా బాగుంది. అది మీరే చూసి చెప్తారు. ఇది వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్ చెప్పేయండి. Bye bye.